నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మొన్న ఖైతాన్ మరియు ఇతర ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు, పర్వానియా ప్రాంతంలో కూడా. అలాగే బినీద్ ఆల్గర్ మరియు ఖైతాన్ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 30 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు మరియు కావలసిన వ్యక్తులను అరెస్టు చేయడానికి రెసిడెన్సీ వ్యవహారాల పరిశోధనల విభాగం మరియు ప్రత్యేక దళాల సహకారంతో బినీద్ ఆల్గర్ మరియు ఖైతాన్ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి 30 మందికి పైగా ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అరెస్ట్ అయిన వారిలో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు, పరారీ కేసులో ఉన్నవారు, అరెస్టు వారెంట్లు ఉన్నవారు, గడువు ముగిసిన విజిట్ వీసాలు మరియు గుర్తింపు పత్రాలు కలిగి ఉండకపోవడంతో వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే అరెస్ట్ అయిన వారిలో ఒకరు ఇద్దరు ఖైదీలు కూడా ఉన్నారని చెప్పి, వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు సూచించాము. చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి, భవిష్యత్తులో వాళ్ళు కువైట్లోకి రాకుండా వారి యొక్క పేర్లను బ్లాక్ లిస్టులో ఉంచుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, అకామా లేని వారు, అలాగే ఎవరైనా సరే తాము పనిచేసే చోట నుంచి పారిపోయిన వారు ఎవరైతే ఉన్నారో, ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.